Welcome to one TV Health. చాలామంది ఆయిల్ స్కిన్తో బాధపడుతూ ఉంటారు. సో మరి ఆయిల్ స్కిన్ వారి అందాన్ని పెంచే కొన్ని రకాల చిట్కాలను ఇప్పుడు తెలుసుకుందాం. చందనం ఫేస్ మాస్క్ చర్మాన్ని చల్లగా ఉంచుతుంది, ఆయిల్ ఉత్పత్తిని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా చందనం ఫేస్ మాస్క్ అప్లై చేయడం వల్ల మెరిసే చర్మాన్ని పొందవచ్చు. తర్వాత చర్మంపై అదనపు ఆయిల్ని తగ్గించడంలో ముల్తానీ మట్టి ఫేస్ మాస్క్ ఎంతగానో సహాయపడుతుంది. ఈ ముల్తానీ మట్టి ఫేస్ మాస్క్ అప్లై చేయడం వల్ల చెమట, మురికి తొలగిపోతుంది. అలాగే అందం రెట్టింపు అవుతుంది. ఇంకా తేనె, నిమ్మరసం కలిపి ముఖానికి రాసుకోవడం వల్ల చర్మం మృదువుగా మారుతుంది, నూనె కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే నిమ్మలోని బ్లీచింగ్ గుణాలు అందాన్ని రెట్టింపు చేస్తాయి. ఇంకా టమాటో, ఈ టమాటోలో ఉన్న యాసిడ్స్ చర్మంలోని ఆయిల్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఈ టమాటా మాస్క్ అప్లై చేయడం వల్ల అందం రెట్టింపు అవుతుంది. అలాగే నల్ల మచ్చలు కూడా తొలగిపోతాయి. తర్వాత కలబంద. ఈ కలబంద గుజ్జును నేరుగా చర్మానికి అప్లై చేయడం వల్ల చర్మానికి తేమ అందుతుంది. అలాగే చెమట తగ్గుతుంది. ముఖానికి ఓట్స్ మాస్క్ అప్లై చేయడం వల్ల చర్మం ఎక్స్ఫోలియేట్ అవుతుంది. ఇది చర్మ గ్రంథుల్ని క్లియర్ చేస్తుంది. అలాగే కీరదోస. ఈ కీరదోస చర్మాన్ని కూల్ చేస్తుంది, చెమట ఉత్పత్తిని తగ్గించి చర్మాన్ని అందంగా మారుస్తుంది. ఇంకా కీరాదోస మాస్క్ అప్లై చేస్తే మెరిచే చర్మం మీ సొంతమవుతుంది. అంతేకాకుండా తులసి ఆకులు, ఈ తులసి ఆకుల్లో బ్యాక్టీరియాను తగ్గించడంలో సహాయపడతాయి. తులసి ఆకుల ఫేస్ మాస్క్ చర్మంపై ఆయిల్ ఉత్పత్తిని కంట్రోల్ చేస్తుంది. సో మరి ఆయిల్ ఫేస్ ఉన్న వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి ఫేస్ మాస్క్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవ్వండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.